ఏమిటి ఇంతమంది ఒక కొన్ని కోట్ల మంది స్నానం చేస్తుంటే నీరు పవిత్రత ఎట్లా వస్తుంది అనేటువంటి క్వశ్చన్స్ కూడా అది వరకు వచ్చినాయి. దానికి ఒకటే సమాధానం. అక్కడ అతి పవిత్రమైనటువంటి మహిమాన్వితమైనటువంటి యోగులు, బాబాలు, అఘోరాలు వీళ్ళందరూ వచ్చి స్నానం చేస్తారు. మీరు అఘోరాల విషయం ఏమిటంటే అన్ని లక్షల మందికి ఫ్లైట్లో ఎక్కడ, మరి ఫ్లైట్లు ఎక్కడ ఉన్నాయి? ట్రైన్లో వాళ్ళు రారు, ఎందుకంటే దిగంబరులు, they cannot travel.
అవును.
మన దగ్గర అన్న అన్ని విమానాలు లేవు, మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు?
లేవు.
వాళ్ళకి అంత శక్తి ఉంది, సూక్ష్మ శరీరాలు అలా వెళ్ళి తక్కమని అక్కడ దిగుతారు, మామూలు శరీరం వచ్చేస్తుంది. ఇది సినిమాలో చూపించినట్టు మనం అనుకుంటాం, కానీ వాస్తవం ఇది.
హ్మ్.
లేకపోతే మీరు చూడండి, చూస్తున్నారు కదా డైలీ ఎంతమంది స్నానం చేస్తున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళు మన జోలికి రారు, వాళ్ళు వాళ్ళ ప్రపంచము, శివుడు, తత్వము అంతేగా. అంత పవిత్రమైనటువంటి, అంత శక్తివంతమైనటువంటి వీళ్ళందరూ నదీ స్నానం చేస్తున్నప్పుడు నదిలో లేదా సముద్రంలో నీరు పవిత్రంగా ఒక అపవిత్రం ఎట్లా అవుతుంది?